తిరుమల తిరుపతి శ్రీవారి ఆలయంలోని మరొక విశేషం ఏమిటంటే ఇక్కడ ఎత్తైన ప్రదేశంలో కనిపించే ఆంజనేయ స్వామి ముకుళిత హస్తాలతోని ఉంటాడు. ఇదే చాలా ప్రత్యేకము. ఈ స్వామిని బేడి ఆంజనేయ స్వామి అంటూ ఉంటారు. మరి బేడి ఆంజనేయ స్వామి అంటే ఏమిటి అర్థము? కన్నడంలో బేడు అంటే వేడుకోనాడు, ప్రార్థించడము అని అర్థం. మరి స్వామి దర్శనం సులువుగా సాగడం కోసము ఆంజనేయుణ్ణి వేడుకోండి అని సూచించే అర్థంలో ఇక్కడ బేడి ఆంజనేయులు అనే మాట ప్రసిద్ధికి ఎక్కిందనమాట. అదేవిధంగా భగవద్ భాగవత సంబంధాన్ని తెలియజేస్తున్నట్టుగా భగవంతుని కంటే భక్తుడే మిన్నా అన్నట్టు మిట్ట మీద భక్తుడు ఆంజనేయ స్వామి, కింది భాగంలో భగవంతుడు వెంకటేశ్వర.